హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ toli ekadashi pooja మా gorintaku పెట్టుకున్నాం కదండి, ఆ వ్లాగ్ కూడా ఈ వీడియోలో సెండ్ చేస్తున్నాను.
మొగుడు రక్తం తాగాల.
స్ట్రా వేసుకు మరీ తాగాలి.
ఏటమ్మా ఈ పాటలు ఏంటండి? వీడియో చూసి మీ పిల్లలకి మీరు పెట్టకండి.
ఈ toli ekadashi రోజునైతే మన ఛానల్ మన Devi sweet family one K reach అయ్యిందండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వారికి అందరికీ thank you so much అండి. gorintaku వీడియోలో అయితే మా ఆయనతో fun మామూలుగా ఉండదు, అది కూడా చూసేసేయండి. చిన్న వీడియో కాబట్టి ఇంకా toli ekadashi pooja వీడియో కూడా ఈ వీడియోలోనే షేర్ చేసేస్తున్నానండి. అదే ఆవు పాలు తెప్పించాను కానీ నేను పెరుగు తోడెడతాం మర్చిపోయానండి, ఆవు పెరుగు. ఇంకా సర్లే అనేసి స్వామివారికి పాలతో abishekam చేస్తున్నారు ఈయన ఆవు పాలతో. ఈసారి పూజ అయితే సింపుల్గానే జరిగిపోయిందండి. ఎప్పుడు పంచామృతాలతో abishekam చేసేవాళ్ళము. ఇంకా నేను పెరుగు తోడెట్టక ఇంకా ఓన్లీ ఆవు పాలతో abishekam చేసి ఇంకా స్వామివారికి బొట్టు పెట్టి పూలు పెట్టేస్తారు. ఇంకా మందిరంలో పెట్టి abishekam అది చేయడం కష్టం కాబట్టి ఇంకా బయట abishekam చేసి పూలు పెట్టేసి ఇంకా లోపల పెడతారు. ఇంకా పళ్ళ సేమ్ శివునికి abishekam చేసిన కార్తీక మాసంలో ఇదే పద్ధతి అండి. ఎందుకంటే మాకు చాలా చిన్నగా ఉంటుంది పూజా రూము, అందుకు బయటే చేసేసుకుంటాము. ఇంకా పూజకైతే నేను ప్రసాదంగా ఆర్ది చేశానండి. పాల తాలికలు అంటారు కదా, ఇంకా బెల్లం వేసి పాలు పోసి చేశాను. ఇంకా ఆవు పాలు ఎక్కువ ఉండిపోయినాయి, ఆవు పాలతో అది చేసేసాను. ఇంకా అంతేనండి, పేలాలతో ఇది చేస్తారు కదా అది అంతే. మా ఆయన చూడండి మొహంలో ఎన్ని రియాక్షన్లు మారుస్తున్నారో. ఇంకా ఈయన పూజ అంతా పూర్తయిపోయిందండి. ఇంకా లాస్ట్లో ఇంకా ధూపం వేస్తున్నారు. దేవుడి దగ్గర అన్నీ సర్దడం కడగడం నా వంతు, పూజ చేయడం ఈయన వంతు. ఈయన ఉంటే ఈయన చేసుకుంటారు. ఈయన ముందు పూజా మందిరంలో వేసాక నేను ఇంకా ఇల్లంతా ధూపం వేస్తానండి. మా దేవుడి మందిరం పైన ఇంకా సత్యనారాయణ మూర్తి ఫోటో ఉంటుంది. మందిరం కూడా వీడియో, దేవుడి మందిరం వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. సింపుల్గా ఉంటుంది, చిన్నది అంతే. అంతే నేను ఎలా సర్దుకున్నాను దేవుడిని. పూజ అయితే మొత్తానికి పూర్తయిపోయిందండి. అలా సింపుల్గా చేశాను ఈసారి అయితే, ఎక్కువ కష్టపడలేదండి. ఇది వరకు అంత ఓపిక అయితే ఉండలేదు. అదిగోండి ఇంకా స్వామివారిని కూడా అలా పళ్ళెంతో లోపల పెట్టేశాము abishekam అయిపోయాక. ఇంకా పండగల్లో తొలి పండగ toli ekadashi pooja అయితే అలా సింపుల్గా అయిపోయింది. ప్రతిసారి ఉపవాసం ఉండేదాన్నండి, ఇప్పుడైతే ఉండలేకపోయాను, ఓపిక ఉండలే. స్వామివారి విగ్రహం అయితే ఇక్కడ ఉండేదండి. ఇంకా abishekam అది చేయడం వల్ల లోపల పళ్ళెంలో పెట్టి ఇంకా మందిరంలో పెట్టాను. ఇంకా మా కన్నయ్యల దగ్గర ఏమో పువ్వులు అయ్యి పెట్టేసి బయట కన్నయ్య ఉన్నారు కదండి తులసి కోట, ఇంకోండి మా శివయ్య, శివయ్యని అయితే ఇక్కడ పెట్టేశాను మొక్కల్లో. మళ్ళీ కార్తీక మాసంలో abishekam అది పెట్టి లోపల మందిరంలో పెడతాను తులసమ్మ. ఇంకా ఇక్కడ కూడా ప్రసాదం అయ్యి పెట్టేశాను.
ఇంకా అన్నీ సర్ది పని చేసి నా అవతారం చూడండి ఎలా ఉందో, ఎలా ఉన్నా ఆ టైంలో. ఇంకా పూజ వీడియో చిన్నదే కాబట్టి దాని దీంట్లో షేర్ చేశానండి. ఈ gorintaku చెట్టు మా అపార్ట్మెంట్లోనే ఉండ ఉన్నదండి. ఇది నేనే తెచ్చి వాచ్మెన్ చేత వేయించాను అప్పుడు. ఇంకా gorintaku పెడతా కూడా మా ఆయన ఫన్నీ మాటలు బాగుంటాయి, కామెడీగా ఉంటాయి చూడండి అవి కూడా. ఫోర్ ఇయర్స్ పైన అయింది అనుకుంటా అండి gorintaku చెట్టు వేయించి. లాస్ట్ ఇయర్ నుంచే కోసుకుంటున్నాము అంతే. ఇదైతే మా అపార్ట్మెంట్ లోపలండి, మరీ పెద్ద ప్లేస్ అయితే కాదు, కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. నేను gorintaku కోస్తూ ఉంటుంటే మా ఆయన కూడా హెల్ప్ చేశారండి. లాస్ట్ ఇయర్ ఇయర్ అయితే ఇక్కడ కోసుకున్నాం కానీ కానీ ఎప్పుడు ఎక్కడో దుక్కు నుంచి తెచ్చిచ్చేవారు gorintaku. ఆషాఢ మాసం కంపల్సరీ ఆయన చేత పెట్టించుకుంటా, ఇప్పటి నుంచి అలవాటు అండి అది. ఇంకా ఈయన పక్కన మొక్కలన్నీ తీస్తున్నారు, మామిడి మొక్కలు, అరటి మొక్కలు, ఇది తమలపాకు మొక్క అండి, బాగా వస్తున్నాయి ఆకులు. వెనకాల మరీ పెద్ద ప్లేస్ ఏం కాదు, మాదిరిగా ఉంటుంది ఇంకంతే. ఆ ప్లేస్లో ఇంకా ఈ చిన్న చిన్న మొక్కలు. మా apartment car parking back side ఇది. ఇంకా అప్పటికే కొంతమంది కోసినట్టుకున్నారు, ఇంకా ఆకు ఉందలేండి, బాగానే ఉంది. gorintaku ఎవరు కోసుకున్నా మంచిదే కదా, అందుకనే మొక్క అయితే తెచ్చిచ్చాను వాచ్మెన్కి పెట్టమని. కానీ మొక్క అయితే ఎప్పటి నుంచో బక్కదానిలా ఉందండి, సన్నగా ఉంటుంది. వేరే చెట్టుకి కట్టాడు వాచ్మెన్ వాలిపోకుండా. gorintaku అయితే ఇంకా కా పెట్టుకుంటే కాళ్ళకి ఏళ్ళకి అన్నాటికి పులుముకోవాల్సిందే. ఈయన ఎంత కోస్తావు ఇంకా నడు నడు అంటున్నారు. పాపం నేను వెళ్ళకపోయినా ఎక్కడో దుక్కుని తెచ్చిచ్చేవారండి, ప్రతి సంవత్సరం ఎప్పుడూ తెచ్చిస్తారు. తెచ్చి ఇవ్వడమే కాదండి, ఆయనే పెట్టాలి. మొత్తానికి కవర్లో కొంతవరకు అయితే కోసాము, నాకు సరిపోద్ది అనిపించింది కాళ్ళకి ఏళ్ళకి చేతులకి అన్నాటికి. ఇంకా బ్యాక్ సైడ్ నేను కూడా వెళ్ళి చాలా రోజులు అయింది, తమలపాకు బొక్క చూస్తున్నాను, బాగా వచ్చినాయి. మా గుమ్మం దగ్గర కూడా ఉందండి, మా ఇంటి పైన నేను కూడా పెట్టాను తమలపాకు. అవి పెద్ద పెద్ద ఆకులు, ఇవి కింద భూమి మీద పాడడం వల్ల ఇంకా బాగా పెద్ద పెద్ద ఆకు వచ్చింది. అది కుండీల మాగా కొంచెం చిన్న ఆకు వస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక ఇంకా ఎలా ఇంకో gorintaku అయితే నేను ఇంత కోసానండి, నట్లా కోసేసాను. gorintaku కోయడం అంటే కోసాను కానీ నాకు మిక్సీ పట్టడం అంత కష్టం అండి అది, నలగదు త్వరగా. ఇంకో ఎలా కొంచెం పెద్ద మిక్సీ గిన్నెలో కొంచెం కచ్చా పచ్చా వేసి తర్వాత చిన్న మిక్సీ గిన్నెలో ఇంకా నలిగింది మళ్ళీ వేసాను, మెత్తగా చిన్న మిక్సీ గిన్నెలో వేస్తాను, పేస్ట్గా చేశాను అనమాట.
ఇంకా gorintaku ఎప్పుడు వేసినా అంతే, ద పెద్ద మిక్సీలో కచ్చా పచ్చాగా వేస్తాను, చిన్న మిక్సీ గిన్నెలో బాగా పేస్ట్ కింద నలుగుతుంది. తర్వాత చిన్న మిక్సీ గిన్నెలో వేస్తాను. గోరింటాకులో ఏం వేసుకుంటే బాగా పండుతుందో నాకు తెలియదండి, నిమ్మరసమా ఎవరన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇంకా చిన్న మిక్సీ గిన్నెలో అయితే వేస్తే ఇలా ఇంకా పేస్ట్లో అయిపోయింది.
పాపకు కూడా చాలా ఇష్టం అండి gorintaku పెట్టుకుంటాం. పాపం లేదు, వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చింది కదా, అప్పుడు కూడా gorintaku పెట్టమంది. అప్పుడు కూడా ఈ చెట్టు ఉంది, ఈ చెట్టుదే కోసుకొచ్చి పెట్టమన్నమాట. gorintaku ఇష్టపడిన ఆడపిల్లలు ఉంటారా? ఉంటారండి, ఉంటారేమో. కొంచెం వాటర్ పోస్తుంది.
ఓకే, మిక్సీకి వేసేస్తాం. అంతా gorintaku ఎంతో కాలేదు, చూపిస్తా ఉండండి. మీరందరూ పెట్టేసుకున్నారండి aashadam gorintaku. ఇది మా ఆయన చేత పెట్టించుకోవాలి. మా ఆయన పెట్టడానికి ఎంత టార్చర్ పెడతాడో, టార్చర్ పెట్టించన్నా పెట్టించుకో. లాస్ట్ వ్లాగ్ కోసం కాదండి, ఎప్పటి నుంచో జరిగేది అదే, ఆయనే పెడతారు నాకు ఎప్పుడు. తీసేసా చూడండి. ఇది కాళ్ళకి, రెండు కాళ్ళకి, చేతులకి అన్నీ పెట్టుకోవాలన్నమాట. పండిపోతుంది, బాగానే పండింది, దాంట్లో కలర్ కనిపిస్తలేదు అంతే. మిక్సీ అయితే వేసాను. కొద్దిసేపు నాక మా ఆయన వచ్చాక మా ఆయన చేత రెండు చేతులకి, నేనేమో కాళ్ళకి పెట్టుకుంటా. ఓకేనండి, కొద్దిసేపు నాక మళ్ళీ కలుద్దాం పెట్టుకునేది.
అదిగోండి gorintaku పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. నేను ముందు కాళ్ళకి పేడ ముద్దలు వేసుకుంటున్నాను, కాళ్ళకి ముద్ద ముద్దల్లా పెట్టుకుంటున్నాను, అలా అయితేనే పండుతుంది అనేసి పారాయణ కింద. తర్వాత చేతులకి పెట్టించుకుందామని ఈ పేడ ముద్దల కింద వేసుకుంటున్నాను. బాగా ముద్దగా పెట్టేసుకుంటున్నాను, చూసి జడుచుకోకండి, అలా అయితేనే పండుతుంది, నాకు కాళ్ళకు త్వరగా పండదు. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చిన్నప్పుడు కూడా చాలా పేచీ పెట్టేదాన్ని అండి gorintaku పెట్టడానికి. మా అమ్మ ఏం చేసేదంటే అలా నవిసీల కింద పెట్టుకునేదే, అది నాకు ఎలా పారాయణ కింద ప్లెయిన్గా పెట్టేసేది అనమాట. ఒకసారి మా తాతయ్య కూడా కొట్టాడు, ఎప్పుడు కొట్టంది gorintaku కాడ కొట్టాడు నన్ను, అది కూడా గుర్తొచ్చింది నాకు. మొత్తానికి కాళ్ళకైతే ఏదో కష్టపడి పెట్టుకున్నాను. ఇక్కడి నుంచి మా ఆయన fun అయితే స్టార్ట్ అవుతుందండి. ఆయన మాటలు వినండి, ఆయన మాటలు మీరు ఎప్పుడు వినుండరు, కామెడీగా కూడా ఉంటుంది చూడండి.
సర్లే కానీ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నావు ఎలా చెప్పు పాపం టార్చర్.
నాకు ఈ బాధ ఏంటి?
ఈ బాధ బలవంతంగా పెడుతున్నావా, ఇష్టపడి పెడుతున్నావా?
బలవంతంగా
బలవంతంగా పెడుతున్నావా? కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయా? ఏడుస్తూ పెడుతున్నావా? నీళ్ళు వస్తున్నాయంట చూడండి.
ఎలా పెడా ఈ సాటి పెట్టు. ఇందా
ఇది చూడండి, ఒకటో ఏళ్ళకి, రెండో ఏళ్ళకి, మూడో ఏళ్ళకి ఎంత బాగా పెట్టాడో.
పెళ్ళాన్ని పెట్టకపోతే ఎవరికి పెట్టావని అడుగుతున్నావు.
నేను అసలు అడిగాను, ఇక్కడ సృష్టిస్తున్నాడు, ఏం లేదు. ఎవరికన్నా పెట్టినా కనిపిస్తుంది కదా చెయ్యి, కనిపించదా? పెళ్ళానికి పెట్టకపోతే ఎవరికి పెడతావు అంటున్నాను అది మాట. పాపం చాలా సంవత్సరాల నుంచి పెడుతున్నాడు అండి, వీడియో కోసం కాదు. వీడియో వీడియో కోసం పెడుతున్నావా నువ్వు?
బాగా భరించలేక పెడుతున్నాం
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నావు చెప్పు ఇంచుమించు.
పెళ్ళైన కాంచి.
అదిగో, పెళ్లి కాకముందు ఎవరికి పెట్టేవాడివి?
అప్పుడు చెప్తారేటి?
అప్పుడు పెట్టేవాడువా?
సరే,
నాలుగో ఏళ్ళకి కూడా నీట్గా పెట్టాడు. సారీస్ అయిపోయిందండి, చాలా నుంచి పెడుతున్నాడుగా. పాపం కష్టంతో పెడుతున్నాడు, నేను ఇష్టంతో పెట్టించుకుంటున్నా. అది కష్టంతో పెడుతున్నావా ఇష్టపడా?
కష్టంగానే
ఇష్ట ఇష్టపడి ఎప్పుడు పెడతా?
కష్టం తడే ఇష్టపడి ఎప్పటికీ పెట్టాం మొగలు పిల్లలకి పెట్ట
ఎవరు పెడతారు?
ఎవరికి పెట్ట
ఎవరో. ఏ కిందకు వచ్చేస్తుంది, సరిగ్గా పెట్టు.
ఉండనా అదే సిటికి నిలబెట్టాలి.
పెద్దగా పెట్టేసు, అది ఏలిన్నది ఇంత. చూడండి మా ఆయన ఎలా సర్వ్ చేస్తున్నాడో, పెద్దగా పెట్టేసావంటే. ఐదేళ్ళకి నీట్గా పెట్టాడు అనమాట
ఇదా
కదా, నాకన్నా బాగా పెడతాడు. ఏ చిన్నది పెట్టు, మరీ పెద్దది పెట్టుకు.
దోమ కనిపించింది
తలుపులేసా ఉన్నాయా? ఆటి తలుపులు తీస్తావా?
ఎక్కడ
ఏ మిడిల్లో పెట్టు.
మిడిల్లో ఇంకా
చుట్టూ చుక్కలు ఎవరు పెడతారు?
సొంతమా చాలా
చందమామ కూడా పెట్టాడు.
నాకు రాదు, నాకు రాదు.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నావు? రాకపోతే ఎలాగా?
ఇది చిన్నగా ఉంది
మధ్యలో ఒకటి ఎట్నా?
కానీ చుక్కలు పెట్టాడు.
ఇంకేంటి?
వెనకాల ఎవరు పెడతారు?
ఇంత
చుట్టూ చుక్కలు పెడతావా?
వెనకాల ఎందుకు?
బాగోదా?
బాబు
నీకు తెలుసా?
నాకు రాదు.
నేర్చుకో.
దా
మళ్ళీ సంవత్సరం పెడతావా? మళ్ళీ సంవత్సరం
అసలు
ఎప్పుడు పెడతావు?
దా అసలు ఏమో బతుకుంటే చూద్దాం.
ఎప్పుడు పెడతావు?
దా
బతుకుంటే పెడతావా? ఇష్టంతో పెట్టానా?
ఇష్టంగా పెట్టలేదు.
ఏడు నవ్వు
ఓ
నవ్వు నవ్వు.
రా
ఇష్టంతో పెట్టానంటే ఇంకో చెయ్య.
ఇష్టంగా పెట్టాను. ఇందా
ముందేంటి ఇలా పెట్టేస్తున్నావు? ఇష్టంగా పెట్టాడా కష్టంగా పెట్టినా మనకు అనవసరం. మనకి ఇష్టం అయితే పెట్టించుకోవాలి.
మొగుడు రక్తం తాగాల.
స్ట్రా వేసుకు మరీ తాగాలి, మామూలుగా కాదు.
పై పైసలు తాగు.
ఎందుకు స్ట్రా సరిపోద్దిలే.
స్ట్రాగ్ రాదు,
నాదంత నాదంత పెద్ద పొట్ట ఏం కాదు.
స్ట్రాగ్ రాదు, పై పైసలు తాగను.
తాగండి అని ఎవరన్నా కొడతారు, నేను తాగుతాలే.
రామా,
హే కృష్ణ,
చిన్నప్పుడు పేడ ముద్దలు చేస్తే వస్తాయి
మా ఆయన పేడ ముద్దలు చేసేవాడంట.
పిడకలు.
పిడకలు చేయి నొప్పి పడుతుందండి. నేను కూడా పిడకలు చేసేదాన్ని.
తక్కువ వేసి
నిజం నిజంగా చేసేదాన్ని, నాకు సరదాగా చేసేదాన్ని.
మరి
అది మా అక్కడ నిజంగా మా ఇంకి మామ దొడ్డుందా, ఆ గోడకేసేది మా నాన్నమ్మ. మీలో ఎవరన్నా పిడకలు చేశారా? నేను సరదా పడి చేసేదాన్ని, టకా టకా వెయ్యాలని గోడకి. కల్లాపు కూడా వేసానండి, పేడ కల్లాపు. స్కూల్కి వెళ్ళొచ్చి.
ఇప్పుడు ముట్టుకుంటే చిరాకు.
ఇప్పుడు చిరాకు. అవును. నీ కూతురు ముట్టుకోమంటే సరే, నేను ముట్టుకుంటాను ఏదో.
నా కూతురు చిన్నప్పటి నుంచి అసలు పేడ అంటే తెలియదు. అది అమ్మ టీవీ పోతుందమ్మ కట్టేసిందా.
టీవీ కట్టేసేయలేదా?
ఇవాళ ఏంటి ఇలా పెడుతున్నారు?
కరెంట్ వస్తుంది పోతుంది, అందుకు వీడియో లైటింగ్ తేడాగా ఉంది. సాయిబాబా ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా పెడుతున్నావు, అదే ఇంకా పెద్దగా పెట్టు.
మరే
అబ్బా ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నావు ఇంకా రాకపోతే ఎలాగా? ఇప్పుడు పిడకలు వేయడం వేస్తావా? వస్ వచ్చా? గుర్తుందా? గుర్తుందా? ఇది నీ మొహాన్ని వేసి కొడితే పిడక అవుద్ది.
నీ మొఖం వేసి కొట్టుకున్నా పడిపోతుంది.
అవును, ఓ పిడక నేను పిడక వేసుకున్నా.
అదే
కష్టపడి మూడేళ్ళకి పెట్టాడండి. ఇది సరిగా లేదు,
ఇంకేది ఇదా?
పొట్టిగా పెట్టు.
అలా అలా
చాలా ఏం ఏం
ఏడితే పెట్టు.
ఏడుస్తా పెడుతున్నాడు పాపం. రెండో చేయ ఫోర్ ఫింగర్స్ పెట్టాడు పాపం కష్టపడి. తర్వాత తుడుద్దాంలే, ఇప్పుడు ఏం తాగుతావు? అయ్యో చిన్నగా చిన్నగా
పెట్టేది కాకుండా మళ్ళీ చిన్నదే పెద్దదే ఎక్కువ అనుకుంటుంటే పెట్టేది
పెట్టకేం పీకుతావు? పెద్దది పెట్టేస్తున్నా.
చిన్నదే. ఏటమ్మా ఈ పాటలు ఏంటండి? కర్మ కాకపోతే ఏంటండి ఇది?
కర్మ ఏం కాదు, నేనంటే ఇష్టమే లేదు కదా అందుకని కర్మ గిర్మ అన్నాడు.
ఉత్తిదే కామెడీ అండి, ఇష్టమేనండి,
ఇది ఇష్టంగా పెడుతున్నావు కష్టంగా పెడుతున్నావు మళ్ళీ చెప్పు.
ఇష్టంగానే.
మరి ఫేస్ ఏంటి?
ఇక్కడ మధ్యలో చుక్కలు బాగుంటాయా ఏళ్ళకి?
ఇంకేం బాబు చూద్దాం నాకు.
చెప్పు, నీకు అన్నీ తెలుసు కదా. పాపం నా వల్లే కాదు దోమ వల్ల కూడా ఇబ్బంది పడుతున్నాడండి. అక్కడ దోమ ఎక్కడి నుంచి వచ్చింది? ఒక దోమ gorintaku కాకుండా ఒక దోమ కూడా మా ఆయన టార్చర్ పెడుతుంది.
ఇదిగో ఇదిగో
ఇవాళే వచ్చింది చూడు, నిన్ను టార్చర్ పెట్టడానికి వచ్చింది అది. లేకపోతే ఎప్పుడన్నా ఉందా దోమ? మధ్యన అసలు దోమలు లేవండి, మా ఆయన టార్చర్ పెట్టడానికే వచ్చింది అది. మా ఆయన చుట్టూనే తిరుగుతుంది. కష్టపడైతే ఫినిష్ చేశాడు. ఏయ్ నవ్వు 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 నవ్వు.
ఎలా
ఈ మధ్యలో చుక్కలు పెడితే బాగుంటుంది అంటారా?
బాగానే ఉంటుందిరా.
బాగుంటుందంట. ఎక్కడ
ఏళ్ళకి
అన్నట్లకి ఒకటో రెండు రెండు వేసి పెడతావా?
రెండేసి
చిటికినేలకి,
ఒకటి
బొటకనేలకి?
పది
అది ఏంటి రింగులు కాడ పెడుతున్నావు?
రింగులు కూడా పెట్టాలి.
చుక్కలా లేదు, అది రింగులా ఉంది.
పెట్టు కాకుండానే సుక్కలు ఏయోటో పెట్టించుకో అంతే.
నువ్వు రింగుల్లా పెడుతున్నావు, రింగు పెట్టుకొని రింగు పెడతావా?
రింగ్ రాదు,
ఎలా పెట్టినా నేను పెట్టించుకుంటున్నాను కదా. ఓ పెద్ద ఫీల్ అయిపోతున్నాడు,
అందులో వేసుకుంటానులే.
అందులో మెచ్చుకుంటాడంట. నేనైతే బోల్డ్ డిజైన్స్ పెట్టుకున్నాను.
ఇది ఏమైనా కోనా బోల్ డిజైన్స్.
ఆ చుక్కల్లోనే బోల్డ్ డిజైన్స్ ఉన్నాయి.
వీడియో చూసి మీ పిల్లలకి మీరు పెట్టకండి.
పెట్టమని చెప్తున్నాడా పెట్టద్దని చెప్తున్నాడా అర్థం కాదు.
ఇంకేంటి ఒకటే
దీనికి ఒకటా రెండా? మరి దానికి రెండు పెట్టు,
చూద్దాం.
ఒకటే పెట్టావా?
ఒకటే వచ్చింది.
దీనికి మధ్య మధ్యలో చుక్కలు పెట్టాడు చూడండి. ఎంత బాగా పెట్టకపోయినా పెట్టించుకుంటున్నాడు.
దా ఎలా రా ఎలా రా పడిపోతుంది, ఎలా రా పడిపోతున్నట్టు ఉంది.
పడిపోతుందండి. వెనకాల
నేను వెనకాల లేదు, తొక్కలేదు. ఎలా
వెనకాల చుక్క పెట్టవా? gorintaku దిష్టి తీసి వెనకాల దిష్టి చుక్క పెట్టు.
పెట్టాం కదా వెనకాల, దీనికా దీనికి పెట్టాం.
ఏది ఎక్కడా? గోరింటాకి దిష్టి తీ.
పెట్టు.
ఏంటది తేడ ముద్ద? దిష్టి చుక్క చుక్క చుక్కలు పెట్టచ్చు కదా.
ఏ బాగోదు వెనకాల,
ఎందుకు బాగోదు?
బాగోదు. వెళ్ళు స్నేహితుకెత్తావా?
బాగోదండి వెనకాల చుక్కలు. అది నిలువు పెట్టు, నిలువు రెండో చేతులు పెట్టలేదు. ఇది దీనికి చుక్కలు పెడతావా?
రా అయితే, ఇంకా ఉంది కదా, ఏం చేసుకుంటావు?
తరకన్నాను కదా. మా ఆయన పెట్టాలని పెట్టించుకుంటున్నాను కాబట్టి ఎప్పుడు అంతే, మంచిగా పెట్టినా పెట్టకపోయినా పెట్టించుకుంటుంది అనమాట. నేనైతే చాలా బాగా పెట్టుకుంటా. ఇంకా చిన్నప్పుడు మా తాతయ్య నన్ను ఒకసారి కొట్టాడు gorintaku.
ఏమనుకున్నావా? పెట్టు పెట్టు అని
మా అమ్మ ఎలా ఎలా డిజైన్ పెట్టుకునేదండి కాలుకి, నాకేమో ప్లెయిన్గా పెట్టేది, ఏడ్చాను. మా తాత కొట్టాడు. మా తాత ఎప్పుడు కొట్టలే, అప్పుడే కొట్టాడు. అది ఎలా ఎలా నవిసీలు పెట్టుకునేది, నాకు అప్పుడు కుళ్ళు వచ్చేది అనమాట. ఇప్పుడు మా ఆయన ఎంత చెత్తగా పెట్టినా ఇష్టంతో పెట్టించుకుంటున్నాను. వస్తుంది. పెట్టేసావా?
అయిపోయింది.
బాగా పెట్టావా? బాగా పెట్టాను అనుకుంటున్నావా? బాగాలేదు కదా.
బాగానే పెట్టాను.
బాగుంది, కష్టపడి పాపం పెట్టాడు బిడ్డడు. చూడండి వెనకాల ఎలా సర్దుతున్నాడు. Good boy. ఇదండి gorintaku. ట్వంటీ ఫైవ్ ఇయర్సా? ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నా? అలా పెడతానే ఉన్నాడు పాప. నేను అలా పాపం ఎలా పెట్టినా పెట్టించుకుంటానే ఉన్నాను కదా.
అవునండి, దానికి మెచ్చుకోవచ్చు.
ఇప్పుడు కష్టంతో పెట్టావు ఇష్టంతోనా?
కష్టంతో ఇష్టంతో.
కష్టంతో కూడిన ఇష్టంతో పెట్టాడంట. సరే అండి, బాయ్ చెప్పమావా? బాయ్ చెప్పు.
Bye bye.
Next year మళ్ళీ gorintaku వీడియోలో కలుద్దాం. ఈ తర్వాత మధ్య మధ్యలో వీడియోస్ వస్తానే ఉంటుంది. వస్తాయా?
వస్తాయండి, చూడండి.
అంతేనా? చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాగా పండితే మంచిగా అంటండి, లేదంటే మంచిగా కాదంటే. రాత్రి అంతా దేనిలా కూర్చున్నదండి. Watch my next video. Bye.